Hi viewers, nail polish వేసుకున్నాక మన శరీరంలో జరిగే మార్పుల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మహిళల బ్యూటీ ప్రోడక్ట్స్లో ముఖ్యమైన వాటిల్లో Nail Polish కూడా ఒకటి. ఎంతో ఖర్చు పెట్టి విలువైనటువంటి బ్రాండ్లు కలవి, మన్నికమైనవి తెచ్చుకొని అలంకరించుకోవడం అంటే మహిళలకు ఎంతగానో ఇష్టం. నెయిల్ పాలిష్లు వివిధ రంగుల్లో, ఆకారాల్లో మరియు పరిమాణాల్లో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కొందరైతే ఏ రంగు బట్టలు వేసుకుంటే ఆ రంగు Nail Polish వేసుకుంటారు. అసలు ఇలా తరచూ Nail Polish వేసుకోవడం వల్ల శరీరంలో ఏం జరుగుతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక తరచుగా Nail Polish వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి హానికరమని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. ఎందుకంటే నెయిల్ పాలిష్లో ఎన్నో రసాయనాలు ఉంటాయి. ఈ Nail Polish గోళ్లకు అప్లై చేయడం వల్ల అందులో ఉన్న రసాయనాలు మన శరీరంలోకి వెళ్ళి హార్మోన్స్ పై ప్రభావం చూపుతాయి. అదే పనిగా Nail Polish వేసుకోవడం వల్ల గోర్లు ఎండిపోతాయి, అలాగే పసుపు రంగులోకి మారిపోతాయి. నెయిల్ పాలిష్లో ఉండే కొన్ని రసాయనాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీసేలా చేస్తాయి. ఇంతకీ నెయిల్ పాలిష్లో ఉండే ఆ రసాయనాలు ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. నెయిల్ పాలిష్లో ఉండే టాలిన్ అనే రసాయనం గోర్లకు ఒక మృదువైన ఫినిషింగ్ని ఇస్తుంది. ఇది మెదడులోని కేంద్ర నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది మరియు రీప్రొడక్షన్ సిస్టంపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. దీనివల్ల తలనొప్పి, బలహీనత, మూర్ఛ మరియు వికారం కలిగిస్తుంది. నెయిల్ పాలిష్లో ఫార్మాల్డిహైడ్ అనే రసాయనం ఉంటుంది. ఇది ఒక రంగులేని వాయువు. ఇది Nail Polish యొక్క స్టోరేజ్ లైఫ్ను పెంచుతుంది. ఒకవేళ మీరు అలర్జీతో బాధపడుతున్నట్లయితే ఈ ఫార్మాల్డిహైడ్ అనే రసాయనం డెర్మటిటిస్ను కలిగిస్తుంది. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో ఈ రసాయనం గుండె సంబంధిత వ్యాధులకు మరియు క్యాన్సర్కు దారితీస్తుంది. నెయిల్ పాలిష్లో ఉండే డైబ్యూటైల్ ఫాలెట్ అనే రసాయనం రక్తంలో కలిసే అవకాశం ఉంది. ఈ రసాయనాలు శరీరంలో నుండి బయటకి వెళ్ళవు. అంతేకాకుండా ఈ రసాయనం శరీరంలో గైనకాలజికల్ డిసీజెస్ మరియు శ్వాస సంబంధిత వ్యాధులకు కారణమవుతుంది. Nail Polish గోళ్లకు అప్లై చేసి 10 గంటలు అయినా సరే ఆ రసాయనాలు మన శరీరంలో అలానే ఉంటాయి. నెయిల్ పాలిష్లో ఉండే ట్రైఫినైల్ ఫాస్ఫేట్ అనే రసాయనం వల్ల శరీరంలో హార్మోన్ అసమతుల్యతే కాదు, రీప్రొడక్షన్ సిస్టంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ ట్రైఫినైల్ ఫాస్ఫేట్ అనే రసాయనం మహిళలకు అస్సలు మంచిది కాదు.
Nail polish వేసుకోవడం వల్ల ఈ రసాయనం రక్తంలో కలిసే అవకాశం ఉంది. దీనివల్ల ఆడవారి యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంది. మరైతే మీ ఆరోగ్యానికి హాని కలిగించని నెయిల్ పాలిష్ని ఎలా ఎంచుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొన్ని Nail Polish ప్యాకేజెస్కు మరియు బాటిల్స్కు 5 ఫ్రీ మరియు 3 ఫ్రీ అనే ప్రత్యేక గుర్తులు కలిగినవి ఎంపిక చేసుకోవాలి. ఈ 5 ఫ్రీ అంటే ఈ ప్రోడక్ట్లో formaldehyde, formaldehyde resins, toluene, dibutyl phthalate, camphor అనే హానికరమైన రసాయనాలు ఏవి ఉండవని అర్థం. ఇక 3 ఫ్రీ అంటే formaldehyde, dibutyl phthalate and toluene అనే 3 హానికరమైన కాంపోనెంట్స్ లేవు అని అర్థం. కాబట్టి ఈసారి నెయిల్ పాలిష్లు కొనే ముందు ఈ ప్రత్యేక గుర్తులను గుర్తుపెట్టుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.